అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారికి కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఏదైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల పెన్షన్లకు సంబంధించి లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు. ఈ లిస్ట్లో కనుక పేర్లు ఉంటేనే మీకు పెన్షన్ అయితే వస్తుంది. ఇక ఎందుకు లిస్ట్ విడుదల చేస్తున్నారంటే దాదాపు 2,50,000 పెన్షన్లు దొంగ పెన్షన్లు ఉన్నాయని, అంటే అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు తీసుకుంటున్నారని, అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగిస్తామని కూడా చెప్పారు. కాబట్టి ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటేనే మీకు తెలుస్తుంది అనమాట. తర్వాత మీకు ఒకవేళ ఇప్పుడే కనుక మీరు తెలుసుకుంటే లిస్ట్లో పేరుంది లేదనేది మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, మీకు అర్హత ఉంటే కనుక. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా మనకు ఈ ఆగస్టు నెల పెన్షన్లతో పాటు ఈ జూలై నెలలో చాలా మంది పెన్షన్లు అయితే తీసుకోలేదనమాట. ఇక అటువంటి వారికి పెన్షన్ ఇస్తారా ఇవ్వరా ఈ ఆగస్టు నెలలో? అంతేకాకుండా గత జూలై నెల పెన్షన్ అలాగే ఇప్పుడు ఈ ఆగస్టు నెల పెన్షన్ రెండు కూడా కల్పిస్తారా లేదా అనే వివరాలు కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు కొత్త పెన్షన్ల కోసం చూస్తున్న వారికి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేసినట్టు ప్రకటన అయితే వచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, చేతి గుర్తుతో లైక్ బటన్ అనమాట, కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పింఛన్ల పంపిణీ అయితే మనకు కేవలం 2 రోజులు మాత్రమే చేయడం వల్ల మనకు చాలా మంది పింఛన్లు అయితే తీసుకోలేకపోయారు. ఇక ఈ పింఛన్ల సంబంధించి మనకు ఈ గత అంటే ఈ జూలై నెలలో ఎవరైతే పింఛన్లు తీసుకోలేదో వారికి ఆగస్టు నెలలో పింఛన్ వస్తుందా రాదని చాలా మందికి డౌట్ అయితే ఉందండి. ఇక ఆ డౌట్తో పాటు మరికొన్ని వివరాలు కూడా మీకు ఇక్కడ అందజేయడం జరుగుతుంది. ఇక జూలై నెలలో మనకు పింఛన్ల పంపిణీ అయితే చేసింది కొత్త ప్రభుత్వం. ఏదైతే మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వచ్చిన 15 రోజుల్లోపే మనకు పింఛన్లు అయితే పెంచి రికార్డు అయితే సృష్టించారు. ఇక వృద్ధులు వితంతువులకైతే 7,000 రూపాయల పింఛన్ అయితే ఇచ్చారు. అంటే ఏప్రిల్ నుంచి బకాయిలు కలిపి జూలైలో ఇచ్చేటువంటి 4,000 రూపాయలు, గతంలో ఏప్రిల్ మే జూన్ 3 నెలల బకాయిలు 3,000 కలిపి 7,000 రూపాయలు అయితే జూలై నెలలో పంపిణీ చేశారు. ఇక ఆగస్టులో అయితే 4,000 ఇస్తారండి, 7,000 అయితే ఇవ్వరు మనకు. కాబట్టి మీరు జూలైలో 7,000 ఇచ్చారు కదా, ఈ నెలలో కూడా 7,000 ఇస్తారేమో అనుకుండొచ్చు. కానీ మనకు ఆగస్టులో అయితే మనకు కేవలం 4,000 పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 6,000 రూపాయల పింఛన్ అయితే ఇచ్చారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు వీళ్ళందరూ కూడా కేవలం 2 రోజులు మాత్రమే ఈ పింఛన్లు అనేటివి పంపిణీ చేయడంతో మనకు చాలామంది పింఛన్లు అయితే తీసుకోలేకపోయారనమాట. 2 రోజులు ఉండడం వల్ల చాలా దూర ప్రాంతాల్లో ఉన్నవారు, పక్క రాష్ట్రాల్లో పనులకు వెళ్ళిన వారు, ఇలా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పింఛన్లు అయితే తీసుకోలేకపోయారు. ఈ నేపథ్యంలోనే మనకు వారందరూ కూడా అడుగుతున్నారండి, ఈ ఆగస్టు నెలలో మాకు జూలై నెల పెన్షను, అలాగే మనకు ఆగస్టులో 4,000, జూలైలో 7,000, మొత్తం 11,000 రూపాయల పింఛన్ ఇస్తారా అనేసి అయితే అడుగుతున్నారండి. ఇక దీనిపైన అయితే ప్రభుత్వం అయితే ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇక జూలై నెలలో పెన్షన్ ఇచ్చినా ఇవ్వచ్చు, లేకపోతే లేదు. ఆగస్టులో అయితే మళ్ళీ కూడా మీ పెన్షన్ అయితే వస్తుందని కూడా అధికారులు కానీ ప్రభుత్వం కానీ తెలియజేసింది. కాబట్టి 2 నెలల కంటిన్యూగా పెన్షన్ అనేది తీసుకోకపోతే మీ పెన్షన్ అనేది మూడో నెలలో మీకు రాదనమాట, రద్దు చేస్తారు. కాబట్టి మనకి ఈ ఆగస్టు నెలలో ఖచ్చితంగా పింఛన్లు అయితే వస్తాయి. ఈ జూలై నెలలో ఎవరైతే పింఛన్ తీసుకోలేదో వారందరికీ కూడా ఆగస్టు నెలలో పింఛన్ అయితే వస్తుంది. ఇక 2 నెలల పింఛన్ ఇస్తారా ఇవ్వరా అనేది మాత్రం ప్రభుత్వం అయితే వెల్లడించలేదన్నమాట. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపు 2,50,000 పింఛన్లు అయితే తీసివేయడం జరిగింది. ఈ 2,50,000 పింఛన్లు ఎందుకు తీసేశారనేది చూస్తే చాలామంది అనర్హత ఉండి గత ప్రభుత్వంలో సిఫారసుల మేరకు లేకపోతే దొంగ సర్టిఫికెట్లు, సదరం సర్టిఫికెట్లు అనేది సంపాదించి మనకు అలాగే అర్హత లేకపోయినా కూడా వృద్ధాప్య పెన్షన్లు కానీ అలాగే మనకు రకరకాల కేటగిరీల కింద పెన్షన్లు అయితే తీసుకుంటున్నారని ప్రభుత్వానికి వెళ్ళడంతో ప్రభుత్వం అయితే దాదాపు 2,50,000 పెన్షన్లు దొంగ పెన్షన్లు ఉన్నాయని, అర్హత లేకపోయినా తీసుకుంటున్నారని ఈ పెన్షన్లన్నీ కూడా తొలగించాలని నిర్ణయం తీసుకుంది గత నెలలోనే, అంటే ఈ జూలై నెలలోనే. ఇక ఆగస్టు నెలలో ఖచ్చితంగా ఈ పెన్షన్లు అయితే తీసేస్తున్నారండి. ఇక దీనికి సంబంధించి మనకు పింఛన్ల లిస్ట్ అనేది కొత్త లిస్టు, అంటే ఈ పింఛన్లు పెరికేస్తారు, తీసేస్తారు. తర్వాత మనకు మిగిలిన పింఛన్లు ఎన్ని ఉంటాయో అన్ని పింఛన్లకు సంబంధించి ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఆ లిస్టు ప్రకారమే మనకు డబ్బులు అయితే పంపిణీ చేస్తారండి. ఇక ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో పింఛన్కి సంబంధించి వారికి మాత్రమే ఆగస్టు నెలలో కూడా పింఛన్ అయితే ఇస్తారు. ఇక ఈ లిస్టులో తొలగించిన పింఛన్లో మీ పేరు ఏమైనా ఉందా మీరు తెలుసుకోవాలంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు ఈ పింఛన్ లిస్టులో మీ పేరుందా లేదా అని మీరు తెలుసుకోవచ్చండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి తెలుసుకోండి. ఈ లిస్టులో పేరుందా లేదా అని తెలుసుకుంటే మీకు వచ్చే నెలలో పింఛను వస్తుందా రాదా అని మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఇక 2 నెలల పెన్షన్ ఇస్తారా ఎవరు అనేది మాత్రం సస్పెన్సే. ఎందుకంటే మనకు ఈ నెల 20 పైన అయితే పింఛన్ లిస్ట్ అనేది విడుదల చేస్తారు. 25 అట్లా మనకు పింఛన్ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఇక ఈ పింఛన్ లిస్ట్లో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు పింఛన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది మనకు గత నెలలో పింఛన్లు తీసుకోలేని వారికి సంబంధించినటువంటి అప్డేటు, అంతేకాకుండా ఆగస్టు నెల పింఛన్లకు సంబంధించి కూడా అప్డేట్ అనమాట. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత ప్రభుత్వంలో చాలా మంది కొత్త పింఛన్లకు అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వెంటనే కూడా వారందరికీ కూడా ఏంటంటే మనకి దరఖాస్తు చేసుకున్న సమయంలోనే వారికి ఈ పింఛన్లకు సంబంధించి మనకు అప్రూవల్ అయిపోయింది. అప్పట్లోనే అప్రూవల్ అయిపోతే మనకు తర్వాత ప్రభుత్వం అయితే మారిపోయింది కాబట్టి కొత్త పింఛన్లు అయితే విడుదల కాలేదనమాట. ఇక గత ఈ జూలై నెలలో చూసుకుంటే మనకు కొత్త పింఛన్లు ఏవి కూడా విడుదల కాలేదు. ఇక ఆగస్టు నెలలో ఖచ్చితంగా కొత్త పింఛన్లు అయితే విడుదలవుతాయని, అంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని అప్లికేషన్ అప్రూవల్ అయిపోయి మీకు పింఛన్ కోసం రెడీగా ఉంటేనే మీకు ఇక్కడ రిలీజ్ అవుతుందండి పింఛన్ అనేది ఆగస్టు నెలలో. ఆ లిస్ట్లో మీ పేరు కూడా వస్తుంది. ఒకవేళ మీ పేరు కూడా వస్తే మీరు తప్పకుండా ఈ పింఛన్కి అయితే అర్హులు అవుతారు. మీకు తప్పకుండా ఈ ఆగస్టు నెలలో మీకు ప్రభుత్వం నుంచి 4,000 రూపాయల పింఛన్ అయితే మొదటి పింఛన్ అయితే మీరు అందుకోవడం జరుగుతుంది. ఇక గత నెలలో 7,000 ఇచ్చారు కదా, ఈ నెలలో కూడా 7,000 ఇస్తారు అనుకోవద్దు. ఆగస్టు నెలలో కేవలం 4,000 మాత్రమే వస్తుంది. వికలాంగులకైతే యథావిధిగా 6,000 రూపాయలు వస్తుంది. మిగిలిన వారికి 5,000, 10,000, 15,000 ఈ విధంగా మనకు పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక ఆగస్టు నెల లిస్టు కూడా విడుదల చేస్తున్నారు మరొక 5 రోజుల్లో. ఆ లిస్టులో మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ పేరుందా లేదా అనేది తెలుసుకోండి. ఆ లిస్టులో కనుక మీకు పేరుంటే పింఛన్ వస్తుంది. లిస్టులో కనుక పేరు తీసేసి ఉంటే మీకు పింఛన్ అయితే రాదు. దాదాపు 2,50,000 పింఛన్లను అయితే తొలగించామని ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కనీసం లైక్ కూడా చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.